హాయ్ అందరికీ, ఇవాళనైతే మొక్కజొన్న గారెలును పాలపడియం తయారు చేసుకోబోతున్నాం. కొన్ని మొక్కజొన్నలు తీసుకొని మిక్సీలో వేసా, కొన్ని మొక్కజొన్నలు పక్కకు పెట్టుకున్న పాలపడియానికి. మిక్సీలో వేసిన జొన్నలకు కొన్ని ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కకు పెట్టుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. స్టవ్ అంటించుకొని మూకుడు పెట్టుకోవాలి. దానిలో తగినంత నూనె పోసుకోవాలి. మనం తయారు చేసుకున్న మొక్కజొన్న ముద్దను గారెలుగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానే చేసుకోవాలి. అప్పుడు పాల పడియంకు పక్కకు పెట్టుకున్న జొన్నలను ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే పక్కకు పాలు వేడి చేసుకోవాలి. మనం పాల పడియంకు పట్టిన జొన్నలని కొంచెం వాటర్ పోసుకొని వడియబోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. స్టవ్ అంటించుకొని ఇత్తడి గిన్నె పెట్టుకున్నాం మేము. మీరు ఇత్తడి గిన్నె పెట్టుకోకండి, మేము వాడుకున్నది కాబట్టి పెట్టుకున్నాం. అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆ జొన్న పాలను అందులో పోసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. బాగా దగ్గరికి వచ్చినాక తగినంత షుగర్ పోసుకోవాలి. ఉండలు ఉంటే బాగుండదు, ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఫస్ట్ ఎచ్చబెట్టుకున్న పాలను పోసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను చేయగలుగుతా. కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పాలపడియం వేడి వేడి గారెలు రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కూడా కొట్టేసేయండి.